హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Delhi Vakula Akka. ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు Angel number 99 గురించి తెలుసుకుందాం. Angel number 99, 9 resonates for endings and closures. నువ్వు నెక్స్ట్ లెవెల్ కోసం రెడీ అవుతున్నావు అని అర్థం. సెల్ఫ్ మోటివేషన్ మీకు కావాలి అని అర్థం. మీ ఆత్మని మిమ్మల్ని పిలుస్తోంది. యూనివర్స్ ప్లాన్స్ చాలా పెద్దవి, మీకోసం చాలా ప్లాన్ చేసింది విశ్వం అని అర్థం. 9 resonates endings and closures అయితే ఒక సైకిల్ ఎండ్ అయిపోతుంది మీది. అంటే మీకు ఇప్పుడు ఒక జాబ్ కానీ, ఒక రిలేషన్ కానీ ఏదైనా కావచ్చు. ఒక బిజినెస్ చేస్తున్నట్లయితే అందులో మీకు ఒక డీలర్ కావచ్చు, ఏదైనా చేంజ్, లైక్ చేంజ్ అయిపోయి మీకు క్లోజ్ అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ వస్తుంది. సేమ్ లైఫ్ ఉండదు మీది ఇంకా. దీని అర్థం 99 కనిపిస్తోంది మీకు మాట్లాడితే అంటే దాని అర్థం ఎక్కడైనా కనిపించవచ్చు మీకు, ఫోన్లో కనిపించవచ్చు మాట్లాడితే, మీరు దారిలో వెళ్తే మీకు 99 కనిపించవచ్చు, 99 999 999 అంటే ఎక్కువసార్లు కనపడాలన్నమాట రిపీటెడ్గా. అప్పుడు మీకు ఇలా జరుగుతుందని అర్థం. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మీ ఆత్మ మిమ్మల్ని పిలుస్తుంది ఏమని, యూనివర్స్ ప్లాన్స్ చేస్తుంది మీకోసం. యూనివర్స్ వాటి వైపు ఎటువైపు నడవాలి మీరు అన్నది మీకు తెలియపరచడానికి ధ్యాస పెట్టమంటోంది. మీ ధ్యాసని మీరు అడగాలి. మీకు ఒక డౌట్ ఉందంటే నేను ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలి అని ఒక డౌట్ ఉందంటే మీకు కనుక అడగాలి అనమాట. విశ్వాన్ని అడగాలి, మీరు అడగండి, మీరు నేను ప్రశ్నించాలి మీరు విశ్వాన్ని, సమాధానం దొరుకుతుంది. అది పిలుస్తోంది అని కూడా అర్థం. విశ్వం మిమ్మల్ని పిలుస్తోంది, మీ ఆత్మ మిమ్మల్ని పిలుస్తోంది ఒక పని చేయడానికి. ఆ పని చేయడానికి లేతే ఆ పని అయిపోయింది, ఇంకా మీరు బాధపడకండి అని అర్థం. అంటే నెగటివ్ ఎనర్జీస్, మీ బ్యాడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా మీరు let go చేయాలన్నమాట. ఇప్పుడు 9 కనిపిస్తుందంటే దాని అర్థం మీ అలవాట్లను మీరు మార్చుకోవాలి అని అర్థం. మీరు పాత రకంగానే ఉంటాను అంటే కుదరదు. మీరు కొత్తగా ఏదైనా చేయాలి. కొత్తగా అంటే అడగాలి విశ్వాన్ని. నాకు మీకు ఇప్పుడు క్వశ్చన్ ఉంటుంది, ఎందుకు నాకు ఈ నంబర్ కనబడుతోంది 99 మాట్లాడితే అంటే, అది కూడా మీరు విశ్వాన్ని అడగాలి. అడిగితేనే సమాధానం దొరుకుతుంది. నేను కొంచెం చెప్తాను మీకు, చాలానే చెప్తాను నేను. అంటే నాకు కనిపించినప్పుడు 99 ఇదంతా కూడా నాకు ఎప్పుడు ఏదైనా అవుతే కనిపిస్తే దాని గురించి నేను పెద్ద రీసెర్చ్ చేసేస్తాను అనమాట. ఇంకా ఇది ఒక్క వీడియో కాదండి, నేను చూసింది చాలా బుక్స్లోని చాలా రీసెర్చ్ చేస్తే కానీ ఇది మొత్తం నాకు ఈ పాయింట్స్ వచ్చినాయి. మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇవి ఎలా అంటే, అందరూ నీతో ఇప్పుడు let go చేసేసిన తర్వాత బ్యాడ్ హ్యాబిట్స్ మళ్ళీ మీకు రాలేవు, రాకూడదు. ఈ టైంలో మీరు ఏదన్నా వదిలిపెడితే, let go చేశారంటే పర్సన్ కానీ, ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ని కానీ, ఏదైనా కావచ్చు, అప్పుడు అది దాన్ని మీరు వదిలేస్తున్నట్టు అనమాట. అది వెళ్ళిపోయినట్టు మీ దగ్గర నుంచి. అది ఒక గుర్తు, ఒక సైన్ అనమాట. అదొకటి. అందరూ నీతో రాలేరు ఈ టైంలో. It's okay, పర్వాలేదు, పోనీ, అవి వెళ్ళిపోతే వెళ్ళిపోయి, బ్యాడ్ హ్యాబిట్స్ పోయింది మంచిదే కదా, వెళ్ళిపోయింది. బ్యాడ్ రొటీన్ పోయింది, బ్యాడ్ ఫేజ్ ఒకటి మన లైఫ్లోకి బ్యాడ్ ఫేజ్ వచ్చిందంటే బ్యాడ్ ఫేజ్ కూడా వెళ్ళిపోయింది, ఇంకా మంచిదే కదా. It's okay. మీ పాత జీవితం ఇప్పుడు మీకు ఉండదు, మీరు ఒక కొత్త జీవితానికి ప్రవేశించబోతున్నారు అని అర్థం. ఈ నంబర్ యొక్క ఇంకొక అర్థం ఏంటంటే జనరాసిటీ కలిగి ఉండాలి మనం. జనరాసిటీ అంటే దయా, జాలి గుణం అనేది కలిగి ఉండాలి, సెల్ఫ్లెస్నెస్ కలిగి ఉండాలి, డొనేట్ చేయాలి. Don't mind helping others, serving others. మీరు ఒక బిగ్గర్ పర్పస్ కోసం వచ్చారు. మీరు ఇక్కడికి అంటే మీకు గుర్తు చేస్తుంది విషయం ఏంటంటే మీరు ఒక పెద్ద హయ్యర్ పర్పస్ కోసం వచ్చారు అని. పర్వాలేదు, ఫిజికల్ థింగ్స్ నుంచి మీరు డిటాచ్ అవుతున్నారు. It's okay. అన్నీ they no longer serve you, అందుకే అవి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయాయి. అది మీ ఏదైనా కావచ్చు, జాబ్ కావచ్చు, రిలేషన్ కావచ్చు, మీకు దూరం అయిందంటే బ్యాడ్ హ్యాబిట్ కావచ్చు. ఇది ఒక పెద్దదనమాట మీ లైఫ్లో. So you are seeing 99 999 on 9999, లేదంటే 9 చూడొచ్చు మీరు ఆ టైంలో. Most wealthy people tied to wealth. డబ్బున్న పీపుల్ ఎలా వెల్త్కి అలా కట్టేసి ఉంటారు అని అంటే వాళ్ళు డొనేట్ చేస్తూ ఉంటారు. అది అక్కడ సీక్రెట్. ఎప్పుడైనా మనం ఇస్తుంటే అది మన దగ్గరకు వస్తూ ఉంటుంది. మనం ఏది ఇస్తే వస్తూ ఉంటుంది కదా. I'm very generous, especially who serve, those who service me.
I feel that whatever you give, it will definitely come back. So I'm so blessed. మ్యాన్కైండ్కి help చేయడానికి నువ్వు ఇక్కడ ఉన్నావు. You are here to serve humanity. హ్యుమానిటీని serve చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి మీరు ఇక్కడికి వచ్చారు అని కూడా గుర్తు చేస్తుంది. మీరు లీడర్షిప్ కోసం పుట్టారు, మీరు ఎంపతి కోసం పుట్టారు, మీరు చరిష్మా కోసం పుట్టారు. ఇతరులకి హెల్పింగ్, డొనేటింగ్, సర్వింగ్, ఇన్స్పైరింగ్గా ఉండడానికి మీరు ఈ భూమి మీదకి వచ్చారు అని గుర్తు చేస్తోంది విశ్వం మీకు. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు నువ్వే, నీలా ఎవరు అవ్వలేరు, నీలా ఎవరు ఏం చేయలేరు. మీరు డిఫరెంట్గా ఉన్నానని అనుకోకండి. మీరు డిఫరెంట్గా కనపడుతున్నాను, డిఫరెంట్గా ఉన్నాను అందరికంటే, లేకపోతే డిఫరెంట్గా నన్ను చూస్తున్నారు అందరూ అనుకో. లేదు, అవన్నీ ఆలోచించొద్దు. 9 కనిపించిందంటే you are different, మీరు డిఫరెంట్, మీలా వేరొకరు లేరు అని గుర్తు చేస్తోంది మీకు. ఓకే ఫ్రెండ్, మీకు క్లాప్ చేయడానికి, మీకు శాబాషి ఇవ్వడానికి, ఎక్స్పెక్ట్ చేయడానికి, మీరు నాకెవరో క్లాప్ చేస్తారు నేను చేసిన పనికి, దాన్ని మీరు ఆశించడం లేదు. ఎందుకంటే మీకు తెలుసు మీరు ఏం చేస్తున్నారు. You are on the right path. మీరు సరైన దారిలో ఉన్నారు. You are inspiring. మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు. నేను చేయగలను అనే నమ్మకం వాళ్ళకి వస్తుంది. విశ్వం అంటూ ఉంది. ఎదుటి వాళ్ళకి ప్రోత్సాహాన్ని మీరిస్తున్నారు. నువ్వు చేయగలవు అన్న ప్రోత్సాహాన్ని మీరిస్తున్నారు అని గుర్తు చేస్తోంది విశ్వం మీకు. So listen to your intuition. ఇక్కడ ఉండడానికి బిగ్గెస్ట్ పర్పస్ ఉంది, చాలా పెద్ద పర్పస్ కోసం వచ్చారు అని గుర్తుంచుకోమంటుంది. Your life is an inspiration to other people who live their best life. Your life is an inspiration to other people to live their best life. Find your true calling. Everybody is not a model, everybody is not a dancer, everybody is not a singer, doctor, engineer. Some here to cook, some here to sing, some here to dance, some here to become earth so beautiful.
Everybody is here for a different reason. Me life ఇంకొకరికి ప్రోత్సాహం కావాలి. నా అవసరం ఏంటి విశ్వానికి అని. మీ find your true calling. What your purpose is very big, not for you only. మీ లక్ష్యం మీకు తెలియకపోతే అడగండి ఏంజల్స్ని. 9 కనిపించినప్పుడు, 99 కనిపించినప్పుడు, 999 లేదా 9999 ఏది మాటి మాటికి కనిపిస్తుంటే మీకు thank you చెప్పండి. ఫస్ట్ మీ జీవితం యొక్క ఉద్దేశాన్ని మీరే కనిపెట్టుకోవాలి అని అంటుంది విశ్వం. అది కూడా ఏంజల్స్ ఇప్పుడు అడగండి. మీరు ఇప్పుడు కనబడుతుంది కదా 9999 కానీ 9 కానీ, అప్పుడు కనిపించినప్పుడు మీరు అడగాలి. మీకు తెలియదు మీ పర్పస్ ఏదంటే తెలిస్తే మీరు ముందుకు వెళ్ళండి. నెక్స్ట్ స్టెప్, అది ఒక్క స్టెప్ అడగండి. నెక్స్ట్ ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, మొత్తం ఫ్యూచర్ నాకు కనబడాలని మొత్తం ఫ్యూచర్ని మీరు వ్యూ చేయాలని కోరుకోకండి. ఎందుకంటే ఫ్యూచర్ మొత్తం మనకి నెక్స్ట్ స్టెప్ మాత్రమే, విశ్వం ఎప్పుడూ ఎలా పనిచేస్తుందంటే నెక్స్ట్ స్టెప్ మాత్రమే మనకి చూపిస్తుంది. అది ఒక్కొక్కటి ఇప్పుడు ఎలా అంటే ఒక స్కూల్లో ఒక చిన్నపిల్లవాడు 1 to 12 ఒక్కొక్క క్లాస్ మెట్టెక్కి వెళ్తాడు కదా, ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్, అలా 12th class వరకు. అలాగే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఒక బిడ్డని మోసినప్పుడు 9 నెలలు మోయాల్సిందే, అప్పుడు రావాల్సిందే బయటికి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెంటనే బయటకు వచ్చేయడు కదా బిడ్డ, అట్లా అనమాట. ఇప్పుడు మనకి అలాగే మనం ఎలా ఆలోచిస్తామంటే ఇప్పుడు నా ఫ్యూచర్ ఇదంతా ఇలా కావాలని, లేకపోతే ఇలా నా ఫ్యూచర్ అంతా ఒక్కొక్క ఇలా మనం ఆలోచిస్తాం అనమాట పెట్టుకొని ఒక అలా కాదు. నెక్స్ట్ స్టెప్ ఏంటో అడిగితే అలా ముందుకు వెళ్ళండి, మళ్ళీ నెక్స్ట్ స్టెప్ మీకు చూపిస్తుంది విశ్వం. అలా చిన్న చిన్నగా చిన్న చిన్న స్టెప్స్ తీసుకొని మీరు ముందుకు నడుస్తూ ఉంటే అది మీకు దారి చూపిస్తూ ఉంటుంది, కానీ ఒకేసారి ఫ్యూచర్ని మీకు మాత్రం చూపించదు. Some doors are going to close, let them close. You are a clean slate now. చాలా అవకాశాలు మీకున్నాయి, కొత్త కొత్త ప్రారంభాలు మీకు జరగబోతున్నాయి మీ జీవితంలో. సో మీరు ముందుకు వెళ్ళడానికి, ముందుకు నడవడానికి అవకాశాలని కూడా నేను ఇస్తున్నాను అంటోంది నెంబర్ 9. మీరు స్వీకరించాలి మార్పులను కూడా అంటోంది. ఇప్పుడు కొన్ని మార్పులు జరుగుతున్నాయి, ఆ మార్పులను మీరు స్వీకరించాలి మనసారా. పర్వాలేదు, ఏమీ అయిపోలేదు. ఇప్పుడు ఏదన్నా మీకు జరిగింది చిన్న విషయం అనుకుందాం, జాబ్లో ఏమైనా చేంజ్ వచ్చినాయి, జాబ్ పోయింది అనుకుందాం, అది కొత్తది రావడానికే అని దాని అర్థం అనమాట. కొత్తగా నిజంగా మీ లైఫ్ ఇంకా ఒక స్టెప్ ముందుకు వెళ్తోంది, స్టెప్ పైకి వేస్తున్నారు, ముందడుగు వేస్తున్నారు. మీకున్న గిఫ్ట్స్, మీకున్న టాలెంట్స్ వేరొకరికి లేవు. అలాగే మీ వాయిస్ కానీ, మీ టాలెంట్ కానీ, మీ సింగింగ్ కానీ, మీ డాన్సింగ్ కానీ వేరొకరు లేదు, మీ వాయిస్ మీరు వేరొకరికి లేదు. అలా ఇప్పుడు ఎండింగ్స్ అండ్ క్లోజర్స్ అంటే అదే అన్నాను కదా, జాబ్ పోతే భయపడతారు ఏం జరుగుతుంది అని. 99 కనబడుతోంది, మీకు జాబ్ పోయింది అనుకుందాం, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చింది బిజినెస్లో అనుకుందాం, లేదంటే ఏమన్నా రిలేషన్లో అనుకుందాం, ఎండింగ్స్ అండ్ క్లోజర్ మీ దారిని క్లియర్ చేస్తుంది, మొత్తం క్లియర్ అయిపోతుంది. అంటే ముందుకి దారి ఇలా క్లీన్ చేసుకుంటూ పోతుంది మీకు దారి కనబడడానికి. రిలేషన్స్ కొన్ని వెళ్ళిపోయినా మనల్ని ముందుకి నడిపించడానికి. ఏంజల్స్ are saying guidance కానీ, ఇన్ఫర్మేషన్ కానీ, ఇవి మీకు కావాల్సింది కంఫర్ట్ కానీ ఏదైనా మీకు కావాల్సి ఉంటే అది మీకు అందించబడతాయి, మీరు ముందుకు నడవండి అని ఏంజల్స్ అంటున్నారు. ఈ టైంలో మీరు నెగటివ్ పీపుల్ నుంచి దూరంగా ఉండండి. Stay away from negative people. Negative people give only failures. అందుకే పాజిటివిటీకి దగ్గరగా అరౌండ్ సరౌండింగ్స్లో మీరు ఉండాలి. ఈ టైంలో ఏ ఎనర్జీస్తో అయితే మీరు ఉంటున్నారో అది జాగ్రత్తగా కనిపెట్టండి. మీ చుట్టూ ఏ ఎనర్జీస్తో మీరు ఫిల్ అయి ఉన్నారు అనేది జాగ్రత్తగా గమనించండి. అంటే ఏంటంటే మీరు డ్రీమర్స్ ఉంటారు చూసారా, ఇన్స్పిరేషనల్ పీపుల్ ఉంటారు చూసారా, పెద్ద పెద్దగా ఆలోచిస్తారు, చాలా పెద్దగా ఆలోచిస్తారు, వాళ్ళతోటి మీరు ఉండాలి. అలాంటి ఎనర్జీస్తో చుట్టూతా మోటివేట్ చేస్తారు చూసారా మిమ్మల్ని. పాజిటివ్ పీపుల్ మోటివేట్ you, అలాంటి వాళ్ళతోనే మీరు ఉంటారు అని కూడా దాని అర్థం. ఉండాలి అని చెప్పడం లేదు, ఇకపై మీ లైఫ్ అలా ఉంటుంది అని అంటుంది. సో మీరు ఉండడానికి కూడా అలా ట్రై చేయండి. క్రియేటర్స్తో ఉండాలి. మీ ఏమంటుందంటే be with creators, be with innovators, bosses, people who are working, be inspired ones. వాళ్ళెవరు ఇన్స్పైర్ చేసేవాళ్ళు, ఈ లోకాన్ని ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేయడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళతోటి ఉండండి. సరే, మీకు నెగటివ్ పీపుల్ ఇష్టమే కావట్లేదు కానీ బట్ నెగటివ్ పీపుల్ని దూరం నుండే అంతే. This machine మీరుండేది మీ వర్క్ కాదు కదా, చాలా బిగ్గర్ పర్పస్, హయ్యర్ పర్పస్ కోసం. సో మిమ్మల్ని అప్లిఫ్ట్ చేస్తోంది, మోటివేట్ చేస్తోంది మిమ్మల్ని. అంటే ఒక్కొక్కసారి ఎస్ పీపుల్ ఉంటారు కదా, అంటే అవును మీరు అన్నదానికల్లా ఎస్ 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 అవును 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 అన్న దగ్గర కూడా మీకు మోటివేషన్ ఉండదు ఒక్కొక్కసారి. కానీ ఇప్పుడు అలా కాదు అని చెప్తుంది. క్రిటిసిజం అనేది ఉండాలి, అప్పుడే ఒక మనిషి ముందుకు వెళ్తాడు. కొన్ని కొన్ని పరిస్థితులు అలా మనకి విశ్వం ఇస్తుంది ఏంటంటే మనిషిని మనిషిని బట్టి అన్నమాట. ఒక మనిషి క్రిటిసైజ్ చేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతాడు. కానీ ఇప్పుడు ఆ ఫేజ్ మీది మారిపోయింది అని అర్థం. ఇప్పుడు మీరు మీకు ఆ ఇన్ఫర్మేషన్, ఆ గైడెన్స్, అలాంటి మోటివేట్ చేసే వాళ్ళు, ఇన్స్పైర్ చేసే వాళ్ళ చుట్టూ మీరు ఉంటారు ఇక నుంచి అని చెప్తోంది విశ్వం.
కానీ ముందు ఏం జరిగేది, ఛాలెంజ్ చేసే వాళ్ళు దగ్గర ఉంటేనే మనకి మోటివేషన్ అనేది వస్తుంది జనరల్గా అయితే. మీరు ఆ ఫేజ్ నుంచి కూడా బయటకు వచ్చారనమాట. ఇప్పుడు చాలా తక్కువ పీపుల్ ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళకి ఛాలెంజెసే కావాలి. ఛాలెంజెస్ ఉంటేనే వాళ్ళు ముందుకు వెళ్ళగలిగే మోటివేషన్ వాళ్ళలోంచి వాళ్ళకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు అంటోంది విశ్వం, మీకు ఇంకెవ్వరు అక్కర్లేదు, నో, అయిపోయింది, ఇంకా ఆ రిలేషన్ నుంచి మీకు ఏం రావడం లేదు. Don't go back, don't look back, it's over. 9 అనేది అసలు యూనివర్సల్ లవ్ని రిప్రజెంట్ చేస్తుందండి. Show love, focus on love. ఏంటంటే మీలాగా వాళ్ళు లేకపోయినా కానీ, మీలాగా ఆలోచించలేకపోయినా, మీలా లేకపోయినా వాళ్ళకి మీరు don't give hatred, show love, focus love, అంతే. మనకు తెలిసింది అంతే. ఆలోచనలు కానీ మీ అభిప్రాయాలు కానీ ఏమీ కలపకపోయినా సరే show love, leave, don't look back, keep love in your heart. చాలా మంది షేడీ జంకీ థింగ్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు they are unloving అనమాట. అంటే వాళ్ళకి అదే తెలుసు, వాళ్ళకి వేరే వాళ్ళ ఎమోషన్స్ తెలీదు. They are unemotional, unloving. They don't care about other emotions. So stay in your vibration. మీ వైబ్రేషన్స్లో మీరు ఉండండి. జడ్జిమెంట్ లేదు ఇక్కడ, ఏ జడ్జిమెంట్ లేదు, గుడ్ కానీ బ్యాడ్ కానీ. నేను మీకు అనడం లేదు, వేరే ఎవరు మిమ్మల్ని అనడం లేదు, ఎవరు మిమ్మల్ని జడ్జి చేయడం లేదు. జడ్జ్ చేయడం మీ పని కాదు. మీ old life was close for a reason. మీ పాత లైఫ్ అనేది, మీ పాత ఫేజ్ అనేది ఒకటి మూసుకుపోయింది. అది మీ బాగు కోసమే, అది ఒక రీజన్ కోసమే అయింది, అది ఒక కారణం చేతనే అయింది. So stop banging on close doors, keep moving forward. Your dreams are about to manifest. అది ఏదైనా కావచ్చు, బిజినెస్, మీరు ఏదిలో పాలిటిక్స్ కావచ్చు, మీరు బిజినెస్ కావచ్చు, ఏ పనైనా మీరు కావచ్చు. It's for a higher purpose, మీ ఒక్కరిది కాదు. So just look for a bigger thing. పెద్దగా దానికోసం ఆశించండి, మేనిఫెస్ట్ చేయండి. Thank you, thank you, thank you so much universe. Thank you, thank you, thank you all.